భారతీయ మార్కెట్లో లాంచ్ అవ్వడానికి Tata Curvv సర్వత్రా సిద్ధమవుతోంది. అయితే మనం ఈ కథనంలో ఈ కొత్త Tata కారు ఎప్పుడు లాంచ్ అవుతుంది, ఎలాంటి ఫీచర్స్ ఉండబోతున్నాయి, ఇంజిన్ వివరాలు ఏంటనే సంగతులు ఇక్కడ చూసేద్దాం. దేశీయ దిగ్గజం Tata మోటార్స్ తన కొత్త కర్వ్ ఎస్యూవీని ఈ ఏడాది మధ్యలో ఎప్పుడైనా లాంచ్ చేసే అవకాశం ఉంది. ఈ కారు ఇటీవల జరిగిన భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో 2024లో కనిపించింది. దీన్ని బట్టి చూస్తే మరో 6 నెలల్లో కంపెనీ ఈ కారుని మార్కెట్లో అధికారికంగా లాంచ్ చేసే అవకాశం ఉందని పలువురు భావిస్తున్నారు. లాంచ్ డేట్కు సంబంధించిన ఖచ్చితమైన వివరాలు తెలియాల్సి ఉంది. విడుదలకు సిద్ధమవుతున్న Tata Curvv చూడడానికి కొంత నెక్సాన్ ఫేస్ లిఫ్ట్ మాదిరిగా అనిపిస్తుంది. ఫ్రంట్ బంపర్కి కొత్త హెడ్ ల్యాంప్, ఫాగ్ ల్యాంప్ హౌసింగ్లు హ్యారియర్ మరియు సఫారీ ఫేస్ లిఫ్ట్ మాదిరిగా అనిపిస్తాయి. అయితే గ్రిల్ మరియు లైసెన్స్ ప్లేట్ హౌసింగ్ మధ్య అడిషనల్ ఎయిర్ వెంట్ కనిపిస్తుంది. వింగ్ మిర్రర్స్ డోర్లపైన అమర్చబడి ఉండడం చూడొచ్చు. ఇందులో కూడా ఫ్లష్ డోర్ హ్యాండిల్స్ ఉండడం గమనించవచ్చు. ఫీచర్స్ విషయానికి వస్తే Tata Curvv ఎస్యూవీలో డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, పెద్ద touch screen infotainment system, wireless charger, heads up display వంటి వాటితో పాటు పనోరమిక్ సన్ రూఫ్ ఉంటుంది. Ventilated seats, rear AC vents, power driver seat, auto head lamps, auto wiper, అధునాతన అడాస్ ఫీచర్స్ ఉండనున్నట్లు తెలుస్తుంది. ఇవన్నీ వాహన వినియోగదారులకు మంచి డ్రైవింగ్ అనుభూతిని అందిస్తాయి. నిజానికి Tata Curvv అనేది ప్రారంభంలో ఎలక్ట్రిక్ వెర్షన్లో విక్రయానికి రానున్నట్లు సమాచారం. కర్వ్ ఈవీ ఒక ఫుల్ ఛార్జీపై 450 కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ అందిస్తుందని, ఇది AWD option కూడా పొందుతుందని భావిస్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. అనుకున్నట్లుగానే Tata Curvv ఈవీ మార్కెట్లో అడుగు పెడితే నెక్సాన్ ఈవీ మాదిరిగా మంచి అమ్మకాలను పొందుతుందని భావిస్తున్నారు. ఎలక్ట్రిక్ వెర్షన్ పక్కన పెడితే ఇది 1.2 లీటర్ టర్బో చార్జ్డ్ పెట్రోల్ మరియు 1.5 లీటర్ డీజిల్ ఇంజిన్ పొందనున్నట్లు తెలుస్తోంది. పెట్రోల్ ఇంజిన్ 125 bhp power మరియు 225 న్యూటన్ మీటర్ టార్క్ ప్రొడ్యూస్ చేస్తుందని భావిస్తున్నారు. ఇది 6 స్పీడ్ మాన్యువల్ మరియు 6 స్పీడ్ DCT transmission పొందే అవకాశం ఉంది. Diesel engine Nexon diesel version మాదిరిగా ఉండొచ్చని సమాచారం. రాబోయే Tata Curvv పరిమాణం పరంగా వాహన వినియోగదారులకు అనుకూలంగా ఉంటుందని సమాచారం. ఈ ఎస్యూవీ పొడవు 4308 మిల్లీమీటర్లు, వెడల్పు 1810 మిల్లీమీటర్లు, ఎత్తు 1630 మిల్లీమీటర్లు, వీల్ బేస్ 2560 మిల్లీమీటర్లు మరియు బూట్ స్పేస్ 422 లీటర్ల వరకు ఉంటుందని తెలుస్తోంది. ఈ Tata Curvv మార్కెట్లో అడుగుపెట్టిన తర్వాత Hyundai Creta, Kia Seltos, MG Astor వంటి వాటికి ప్రధాన ప్రత్యర్థిగా ఉంటుంది.